ఫ్రెండ్స్, నేను ఈరోజు చికెన్ ఫ్రై చేస్తున్నా. ఫ్రై కోసం ఉడకబెట్టి పక్కన పెట్టేసా చికెన్. ఉడికించిన పక్కన పెట్టుకున్న చికెన్, దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పనా? చెప్తా ఉండండి. అల్లం చిన్నులపాయ పేస్టు, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కారం. ఫ్రై కదా, ఆయిల్ ఫ్రైకి సరిపోను ఆయిల్. బండి పెట్టేసుకున్నా, కొంచెం పెద్దదే పెట్టుకున్నాను బండిని. ఉడికించిన చికెన్ని దీంట్లో వేసేసి వేయించేద్దాం. ఉప్పు పసుపు వేసి వేయించి, ఉడకబెట్టిందేగా, పసుపు తక్కువ వేస్తాను. ఇదిగో ఉప్పు కూడా వేసాను, తర్వాత కావాలంటే చూసుకుందాం. ఇలా దీన్ని బాగా ఎర్రగా వేయించేద్దాం. చికెన్ ఫ్రై కదా, ఎర్రగా వేయించుదాం. చూసారా, ఎర్రగా వేగిపోయింది. వేగినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కరివేపాకు అవి కూడా వేగినాక మన అల్లం పేస్ట్ ఫ్రెష్గా వేసి వేస్తేనే బాగుంటుంది అల్లం పేస్ట్. ఇలా వేగినాక కారం వేద్దాం. రుచికి సరిపడా కారం, కాస్త కొత్తిమీర వేసి వేయించుతా. చూసారా, ఎర్రగా ఏగిపోయిన చికెన్ ఫ్రై. ఫైనల్గా మన పొడి మసాలా కొంచెం, కొత్తిమీర కొంచెం, తర్వాత కరివేపాకు. ఎంతైనా లాస్ట్లో కరివేపాకు వేసి వేపితే సూపర్ వస్తుంది. చూడండి, చూసారా, రెడీ అయిపోయిందండోయ్ మన చికెన్ ఫ్రై. ఈ తయారీ విధానం ఒక్కసారి ట్రై చేసుకోండి.
ఒక ముక్క తింటా, ఎలా ఉందో టేస్ట్ చూస్తా. బాగుంది. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు మన కాంబినేషన్ ఏంటో తెలుసా?
చారండి, చారు. ఎంతైనా చికెన్ ఫ్రై రసం బాగుంటుంది కదా. ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టం? కొంచెం నాకు ఒక చిన్ని కామెంట్ పెట్టండి. Okay friends, bye.